మాత్రే నమః. అరాహసి రహాసి స్వతంత్రబుద్ధ్యా వరీవసింతుం సులభభ్యం ప్రసన్నమూర్తిః అగణిత ఫలదాయకః ప్రభుర్మే జగదీధైకో హృదయ రాజశేఖరోస్తి. ప్రసన్నమైన ఆకారం గలవాడు, అంతులేని ఫలాలని ఇవ్వగలవాడు, ప్రపంచాధికుడైన ఇందూధరుడు నా మదిని ఉంటున్నాడు. కావున సర్వేరుడను బుద్ధితో బాహ్యమునను అంతరంగమునను సేవించడానికి తగుచున్నాను. జగముల నేలే జగదీశ, పార్వతీదేవికి ప్రాణేశ. జగముల నేలే జగదీశ, పార్వతీదేవికి ప్రాణేశ. కాటిలో భస్మం ఒంటికి పూసి, కాలసర్పముని మెడలో వేసి, ఒంటికి వాగ్రం తోలిని గట్టి, గంగా పాగని సిగలో చుట్టి, జగమునలేలే జగదీశ, పార్వతీదేవికి ప్రాణేశ, జగముల నేలే జగదీశ. జోలెను బట్టి బోల శంకర భిక్షటనని చేసెదవు, భిక్షము చేకొని జంగమదేవర జీవుల పాపము కడిగేవు, జగముల నేలే జగదీశ, పార్వతీదేవికి ప్రాణేశ, జగముల నేలే జగదీశ. నంది వాహన నా హృదయమున నీదు నామమే స్మరించి, నీ సేవలు తరించి స్వామి మంగళహారతి గైకొనవేమి, జగముల నేలే జగదీశ, పార్వతీదేవికి ప్రాణేశ, జగముల నేలే జగదీశ. ఓం నమః శివాయ.